హలో అండి, నమస్తే. Welcome to Mahi Organics. మన మహి ఆర్గానిక్స్లో అందుబాటులో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఫస్ట్గా మీరు చూస్తున్నారు షీకకాయ, కుంకుడుకాయ, మరిన్ని ఆయుర్వేదిక్ అలాగే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వేసి తయారు చేసినటువంటి షాంపూ అండి. ఇది చాలా అంటే చాలా బాగా స్కాల్ప్ క్లీన్ చేస్తుంది, అలాగే డాండ్రఫ్ క్లియర్ చేస్తుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, అలాగే హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది. నెక్స్ట్ ఇది మనకి ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అండి. ఈ ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో ముఖానికి మంచిగా గ్లోయింగ్ అనేది ఇస్తుంది, అలాగే ట్యాన్ అనేది రిమూవ్ చేస్తుంది, యాక్నీ ప్రాబ్లమ్ని దూరం చేస్తుంది, అలాగే స్కిన్ అనేది స్మూత్గా షైనింగ్గా ఉంటుంది, మంచి రంగు అనేది కూడా వస్తుందండి. ముఖం అనేది ముఖానికి కాకుండా ఫేస్ సారీ బాడీ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇది భృంగరాజ బ్లాక్ హెయిర్ ఆయిల్ అండి. ఈ బ్లాక్ హెయిర్ ఆయిల్ వల్ల హెయిర్ అనేది కలర్ అనేది చాలా న్యాచురల్ కలరింగ్గా ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది, అలాగే హెయిర్ రూట్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉండేలా చూసుకుంటుంది. And next face pack powder అండి ఇది. ఈ ఫేస్ ప్యాక్ పౌడర్ని యూజ్ చేయడం వల్ల ఫేస్ అనేది మంచి కలర్ అనేది వస్తుంది. పింపుల్స్, అలాగే పింపుల్స్ ఉండిపోయి ఉన్నటువంటి బ్లాక్ డాట్స్, స్కార్స్ అన్నీ కూడా క్లీన్ అయ్యేసేసి ఈ ఫేస్ గ్లోయింగ్ ఆయిల్తో కాంబినేషన్గా ఈ ఫేస్ ప్యాక్ పౌడర్ని ఖచ్చితంగా వాడుకుంటే మన స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఫేస్కే కాకుండా బాడీ బాతింగ్ పౌడర్ కూడా వాడుకోవచ్చండి. నెక్స్ట్ ఇది హెయిర్ ప్యాక్ అండి. హెయిర్ ప్యాక్ అనేది కూడా మనకు హెయిర్ గ్రోత్కి ఎంతో బాగా ఉపయోగపడుతుంది, డాండ్రఫ్ క్లియర్ చేస్తుంది, అలాగే హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉండేలా చూసుకుంటుంది. అలాగే ముఖ్యంగా ఇందులో ఏంటంటే హెయిర్కి మనం ఏవేవో డైస్ వేసుకుంటాము, కలర్స్ వేసుకుంటుంటాం కదా, వాటి బదులు ఈ హెయిర్ కలరింగ్ న్యాచురల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఫాస్ట్ గ్రోత్ ఆయిల్ అండి. చాలా అంటే చాలా ఫాస్ట్ వర్కింగ్ ఉంది. హెయిర్ గ్రోత్ అనేది చాలా స్పీడ్గా ఉందండి. అలాగే హెయిర్ రూట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఈ ఆయిల్ వాడడం వల్ల. సో నెక్స్ట్ మీరు చూస్తుంటే ఇవి వచ్చేసి మనకు బీట్రూట్ లిప్ బామ్ అండి. అలాగే ఇది రోజ్ లిప్ బామ్. లిప్స్ అనేటివి చాలా మంచి న్యాచురల్ కలర్లో ఉంటాయండి. బ్లాక్గా ఎవరికైతే లిప్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. Hair sorry.